ఒక చిన్న విషయం ఏంటిదంటే, అందరికి తెలిసిందే, అందరం ఫోను ఫోను ఫోన్ అని ఫోన్ ఎమ్మటి పడుతున్నాం కదా. పిల్లలకు ఫోన్లు ఇవ్వడం వల్ల ఎంత డేంజర్ అయిందంటే, మా పక్కన ఎంత డేంజర్ అయింది. ఎప్పుడు ఫోన్ చూసి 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 కళ్ళన్నీ మొత్తం రెడ్ అయిపోయినాయి. రెడ్ అయిపోయి మొత్తం కొంచెం చూడడానికి కూడా వస్తలేదు. పిల్లను హాస్పిటల్ వేసిర్రు. హాస్పిటల్ వేస్తే డాక్టర్ చెప్పిరంట, అన్ని టెస్టులు చేసి ఫోన్ వల్లనే ఇట్లా అయింది మీకు, ఫోన్ ఇవ్వకండి అని అన్నాడంట. ఆ పిల్ల ఫోన్ లేనిది ఉండదు. మనం చూడకుంటే పిల్లలు చూడరు కదా. ఫస్ట్ మనమే ఇప్పుడు ఫోన్ చూస్తాం, ఇంకా పిల్లలు ఎందుకు వదులుతారు? వాళ్ళు స్కూల్కి పోయి వచ్చిందంటే ఫోన్ పట్టుడేనా. ఫస్ట్ మనం ఎంత దూరం పెడితే ఫోను అంత మంచిది, పిల్లలకు కూడా దూరం అవుతుంది. మనమే విడవకుండా పట్టుకుంటే ఇక పిల్లలు ఏడ వదులుతారు? అది పిల్లలకు మనం నేర్పించినట్టే కదా. అందుకే ఫోన్ ఎంత దూరం ఉంటే అంత మంచిది. పిల్లల కళ్ళు ఖరాబ్ అవుతాయి, బ్రెయిన్ ఖరాబ్ అవుతుంది, హెల్త్ ఖరాబ్ అవుతుంది. ఇవన్నీ అవసరమా? మన చేతులారా మనం కొని తెచ్చుకున్నట్టే కదా. అందుకే ఫోన్ ఇవ్వడమే పెద్ద డేంజర్. ఫోన్ ఇవ్వకపోవడమే మంచిది. ఇవ్వాలి కానీ మరీ అంత ఇవ్వద్దు. కొంచెం సేపు చూసిరా అయిపోయిందా అంతే.